The 4/6/2024 తేదీన మన Deputy Commissioner of Prohibition Excise Enforcement Officer మన కేవీఎన్ నాగప్రభు కుమార్ గారు ఆదేశాల ప్రకారం, అట్లాగే డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఎక్సైజ్ ఆఫీసర్ ఆవులయ్య గారి ఆదేశాల ప్రకారము, మరి Eluru Assistant Prohibition Excise Superintendent G Pandurangarao గారి ఆధ్వర్యంలో, వారి ఇన్స్పెక్టర్ సత్యవతి గారి మేడం గారు, వారి సబ్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మన కంచిరిగూడెంలో extra neutral alcohol ఈ వ్యక్తి దగ్గర మనం పట్టుకోవడం జరిగింది. మారిబాబు ఇతని పేరు,
నాగబాబు.
నాగబాబు అన్న వ్యక్తి దగ్గర పట్టుకోవడం జరిగింది. ఇతను ఈ ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ ను మన రమేష్ అన్న వ్యక్తికి నాన్నవారి గూడెం, అట్లాగే ప్రగడవరంలో సత్యవతి అన్న ఆవిడికి, అనిత అన్న ఆవిడికి మరి కొనుగోలు చేసి అమ్మినట్టుగా తెలియజేశాడు మా దర్యాప్తులో. ఇది డిస్టిలరీలోని ప్రాథమికంగా ఒక వ్యక్తి పనిచేస్తున్నాడు. ఇతని పేరు నరేష్ కిషోర్ అన్న వ్యక్తి డిస్టిలరీలో పనిచేయడం జరుగుతుంది అలజల్లో. ఈ వ్యక్తి వీరందరికీ కూడా ఈ ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ ను సరఫరా చేసి వచ్చిన లాభాలను అందరూ కలిపి పంచుకుంటున్నట్లుగా తెలియజేశారు. ఇకపై కూడా ప్రజలు ఎలాంటి సమాచారం ఏదన్నా ఉంటే మాకు తెలియజేసి సహకరించాలని చెప్పి Chintalapudi professional excise CAP Ashok నేను తెలియజేస్తాను.